Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనమును చూద్దామా? నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, దేవుడు మంచివారిని చెడ్డవారిని గమనిస్తున్నవాడుగా ఉన్నాడు. నీతిమంతులు ఏం చేస్తున్నారో, వారి ఆలోచనలు, వారి ఉద్దేశములు, వారి కార్యములు ఎంత మంచివో, దేవుని దృష్టికి అవి ఎంతగా న్యాయమైనవో ఆయనకు తెలుసంట. కానీ దుష్టుల ఒక మార్గం అంట, అది నాశనానికి నడిపిస్తుందంట. చూడండి, మన పక్కన ఉన్న వాళ్ళు ఎదుగుతున్నా, అభివృద్ధి చెందుతున్నా వారిని చూసి ఓర్వలేకపోవడము, వారికి హాని చేయాలని చూడడము, ఇంకా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తించడము, నన్నెవరు ఆపేది, నన్ను ఎవరు అడ్డుకునేదని ఇష్టానుసారంగా అది ఇతరులకు హాని చేస్తుందని, ఇబ్బంది కలిగిస్తుందని తెలిసినా కూడా దుష్టత్వంగా ప్రవర్తించడం అనేది, అటువంటి కార్యములు చేయడం అనేది నాశనం వైపుకు నడిపిస్తాయంట. చూడండి, లూసిఫర్ కూడా దేవునితో సమానంగా ఉండాలని చెప్పి తన లోపల వర్తకము చేసి తను ఎలాగైనా సింహాసనాన్ని దక్కించుకోవాలని, దేవుని కంటే ఉన్నతంగా హెచ్చించుకోవాలని ఏమేమో ప్లాన్స్ వేసి చివరికి ఆయన ఒక దుష్ట కార్యములు, ఆయన దుష్ట ఆలోచనలు ఒకరోజు ఆయన దేవుని సన్నిధానమందు ఉండకుండా నేల మీద పడవేయబడ్డానికి కారణమయ్యాయి. కాబట్టి మనలో ఉన్న చెడ్డ తలంపులు కానీ, చెడ్డ ఆలోచనలు కానీ, ప్రవర్తన కానీ ఒకరోజు అవి మనం నాశనం అవ్వడానికి, మనం ఇబ్బందుల పాలవడానికి కారణం అవుతాయి. కాబట్టి మన దుష్టత్వమును విడిచి దేవుని వైపు తిరిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించి మారు మనస్సు పొంది నిత్య జీవాన్ని, పరలోకాన్ని సంపాదించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి దుష్టులుగా కాక నీతిమంతులుగా జీవించండి, అప్పుడు నిత్య జీవం మీకు కలుగుతుంది. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయును గాక. Amen. Praise Lord. May God bless you all.